హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చేసే వంట అంతా మీతో షేర్ చేయాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. కుక్కర్ గిన్నెలో రైస్ కడిగేసానండి. ఇప్పుడు నేను చికెన్ గోంగూర అండి వండబోతున్నాను. చికెన్ మంచిగా నీట్గా కడిగి ఒక బౌల్లోకి తీసుకున్నానండి. అలాగే గోంగూర కూడా నాలుగు కట్టలు గోంగూర చక్కగా తుంపి ఒక పెద్ద బౌల్లో ఎక్కువ వాటర్ తీసుకొని కడిగి మళ్ళీ వాటర్ పోసి నానబెట్టానండి. చిన్న చితక ఏమన్నా ఇసుక లాంటిది ఉంటే అది కూడా అడుక్కు చేరుతుందండి. అందుకే కొద్దిసేపు నానబెట్టాను. ఇప్పుడు ఆ గోంగూర అంతా ఇంకొక పెద్ద గిన్నెలోకి వేసుకోవాలండి. జల్లి బుట్టలో వేయాలంటే గోంగూర సరిపోదు కాబట్టి నేను ఇంకొక పెద్ద గిన్నె తీసుకున్నానండి. ఇలా గిన్నెలో నుంచి గోంగూర అంతా మంచిగా కడుక్కుంటూ ఈ గిన్నెలో వేసాను. ఇప్పుడు వాటర్ అంతా అడుగుకు చేరుతుందండి. ఇప్పుడు మనం ఈ గోంగూర అంతా ఒక కళాయిలో వేసుకోవాలి. గోంగూర చికెన్ చాలా బాగుంటుందండి. గోంగూర చికెన్కి సరిపడా గోంగూర వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి. లేకపోతే సరిపోకపోతే అస్సలు టేస్ట్ ఉండదు. అందుకే నేను నాలుగు కట్టల గోంగూర అండి, చాలా కష్టమైంది తుంపాలంటే. చూడండి, ఇప్పుడు నేను కళాయి స్టవ్ మీద పెట్టేశానండి. గోంగూర కొంచెం ఉడికాక మళ్ళీ గోంగూర వేస్తున్నాను. ఒకేసారి వేస్తే కళాయిలో సరిపోవట్లేదండి. అందుకే నేను గోంగూర కొంచెం కొంచెం వేస్తూ మంచిగా ఉడకబెడుతున్నానండి. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి ఉల్లిపాయ కట్ చేసి పెట్టానండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే గోంగూర కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుందండి. అందుకే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే కట్ చేశాను. అలాగే ఉల్లిపాయ కూడా ఎక్కువగానే కట్ చేశానండి. ఇప్పుడు నేను రైస్ కుక్కర్ మొత్తం నీట్గా తూడుస్తున్నానండి. రైస్ కడిగేసాను కాబట్టి ఆ కుక్కర్ గిన్నె పెట్టేస్తే అయిపోతుందండి. రైస్ రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడు చికెన్ వండేసుకోవచ్చు. ఇంకా చూడండి, నేను కుక్కర్ మంచిగా తూడ్చేసానండి. తూడ్చి ఇప్పుడు నేను కుక్కర్ గిన్నె పెట్టేశాను. ఇలా కుక్కర్ గిన్నె పెట్టేశానండి. ఇప్పుడు రైస్ అయిపోతూ ఉంటుంది. చూడండి, నేను కర్రీ చేయాలంటే నేను ఒక చిన్న చూడండి ఇలా చెంబులోకి నేను కొంచెం ఆయిల్ తీసుకుంటానండి. ఎక్కువగా తీసుకోను, కొంచెం కొంచెం మొత్తం తెచ్చిందంతా ఒక క్యాన్లో పోసి పెడతానండి. ఇందులో ఆయిల్ పోసిన వీడియో కూడా మీకు షేర్ చేశాను. ఇలా మొత్తం ప్యాకెట్స్ అన్నీ కట్ చేసి నేను ఆయిల్ అంతా ఇలా క్యాన్లో పోసి పెడతానండి. కొంచెం కొంచెం తీసుకుంటానండి, ఎందుకంటే చీమలు పట్టినా లేకపోతే గబుక్కున కింద పడిపోయినా వేస్ట్ అయిపోతుంది. అందుకే కొంచెమే తీసుకుంటానండి ఇలా చిన్న చెంబులో. చూడండి, ఈ విధంగా నేను ఆయిల్ అంతా ఇందులో పోసేసాను. పోసి ఇప్పుడు మనము కర్రీ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. ఆరేడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. గోంగూర చికెన్కి చాలా ఆయిల్ పడుతుందండి. ఎక్కువ ఆయిల్ ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి నేను ఒక ఆరు ఏడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కూడా వేడెక్కాక పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను కదా, పచ్చిమిర్చి వేసేయాలి. వేసాక ఇప్పుడు కొంచెం కలపాలండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కలుపుతూ కొంచెం ఫ్రై చేయాలండి. పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఈ గోంగూర చికెన్లో పచ్చిమిర్చి ఎక్కువగానే వేయాలండి. ఇప్పుడు ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను. ఇలా ఉల్లిపాయ కూడా వేసేయాలండి. ఇక చికెన్ చికెన్ గోంగూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంతకుముందు కూడా ఈ వీడియో మీతో షేర్ చేశానండి. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి. ఇలా సాల్ట్ వేస్తున్నాను. అలాగే పసుపు కూడా వేయాలండి. పసుపు సాల్ట్ తాలింపులోనే వేసేయాలండి. ఇలా పచ్చివాసన పోయేటట్టు కొంచెం కలుపుతూ ఫ్రై చేయాలి. ఈ రెండు వేసేసానండి. ఇప్పుడు మనము కలుపుతూ ఫ్రై చేయాలండి. ఈ తాలింపు అంతా తాలింపు తాలింపులోనే పసుపు వేయాలండి. పచ్చివాసన పోతుంది కాబట్టి తాలింపులోనే వేసేయాలి. ఈ విధంగా కలుపుతూ స్టవ్ సిమ్లో పెట్టాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలుపుతూ చక్కగా ఫ్రై చేయాలండి. స్టవ్ సిమ్లోనే ఉండాలి. ఈ విధంగా అంతా ఫ్రై అవ్వాలండి. ఒక వన్ మినిట్ మూత పెట్టాక చూడండి, తాలింపు చక్కగా అవుతుందన్నమాట. చక్కగా అయిందండి తాలింపు. ఇలా ఇలా కొంచెం ఒకసారి కలపాలండి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయాలి తాలింపు. ఇప్పుడు అంతేనండి, చికెన్ వేసేయడమే. ఇందులో ఈ తాలింపులో చికెన్ వేసేస్తే అయిపోతుందండి. కడిగి పెట్టాం కదా ఆల్రెడీ, ఆ చికెన్ ఇందులో వేస్తే అయిపోతుందండి. చికెన్ వేసి మంచిగా కలపాలండి ఒకసారి. చికెన్ గోంగూర చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇష్టంగా తింటారు. మా పిల్లలకు కానీ మాకు కానీ చాలా ఇష్టం అండి చికెన్ గోంగూర. ఉట్టి చికెన్ వండితే కూడా తినరండి. ఒక్క పూట తింటే ఇంకో పూటకి ఎగుటుగా అనిపిస్తుంది. అందుకే చికెన్ గోంగూర అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా నేను చికెన్ అంతా కలిపేశానండి తాలింపులో. ఈ విధంగా కలిపి మూత పెట్టాలండి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లా మూత పెట్టాలి. చూడండి, ఇప్పుడు మొత్తం చక్కగా ఫ్రై అయినట్టు అయిపోయింది. సాల్ట్ పసుపు అదంతా చక్కగా పట్టిందండి. ఇప్పుడు మనము కారం వేసేయాలండి. కారం వేసేయాలి. కారం కూడా పట్టాలి కాబట్టి కారం వేయాలి. నేనైతే ఒక మూడు స్పూన్ల కారం వేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను, ఎందుకంటే చికెన్ గోంగూర గోంగూర పులుపు కదండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది కారము. ఇలా కారం కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి. ఇలా కారం వేసేయాలి. ఈ విధంగా కారం వేసి మంచిగా కలపాలండి. కర్రీ అంతా మంచిగా కలపాలి. కారం కూడా చక్కగా ముక్కలకు పట్టాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ గోంగూర కర్రీలో కారం ఎక్కువగానే వేయాలి. కారం ఎక్కువగా లేకపోతే కర్రీ అంతా పుల్ల పుల్లగా ఉంటుందండి. అందుకే కొంచెం కారం ఎక్కువగానే వేయాలి. కానీ కారము పులుపు ఇదంతా చాలా టేస్ట్గా ఉంటుందండి. గోంగూర ఇదంతా గోంగూర చికెన్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి తింటే మాత్రం మీరు వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా వండండి ఒకసారి, వండి మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో మాత్రం కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను.
గోంగూర చికెన్ వీడియో నేను ఆల్రెడీ షేర్ చేశానండి ఒకసారి. ఈరోజు ఈ కర్రీ చేస్తున్నాను కాబట్టి వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టాలండి. మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ ఉంచండి. ఆ కారం అంతా చక్కగా పడుతుందండి. గోంగూర వేస్తున్నాం కదా అని టమాటా వేయకుండా ఉండొద్దండి, టమాటా కూడా వేయాలి. ఒక మూడు నాలుగు టమాటాలు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇలా మధ్యలో పెడుతున్నానండి. చూడండి, ఈ విధంగా పెట్టి మూత పెట్టాలి. మూత పెట్టి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉండాలండి. మనము గోంగూర స్టవ్ మీద పెట్టాం కదండి, స్టవ్ మీద గోంగూర కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ గోంగూర కొంచెం చల్లగయ్యాక ఇలా పప్పు గుత్తితోటి మెత్తగా చేయాలండి. డైరెక్ట్గా గోంగూర కర్రీలో వేస్తే ఉడకదండి. అందుకే మనం ముందుగానే ఉడకపెట్టి ఇలా పప్పు గుత్తితోటి మెత్తగా చేసి పెట్టాలి. ఇప్పుడు చూడండి, టమాటా కూడా ఉడికిందండి. ఇప్పుడు మనం ఈ గోంగూర కూడా అందులో వేసేయాలి. గోంగూర కూడా మెత్తగా ఉడికిందండి. మంచిగా రుబ్బాము కాబట్టి చక్కగా మెత్తగా అయిపోయింది. కర్రీలో డైరెక్ట్గా వేస్తే మాత్రం ఆకాకు ఉంటుందండి. చూడండి, ఈ విధంగా గోంగూర అంతా వేసేయాలండి. ఇలా వేసి మంచిగా కలపాలండి. గోంగూర అంతా ఈ విధంగా కలిపేయాలండి. ఇప్పుడు మనము ఇష్టమైన వాళ్ళు కొంచెం గ్రేవీ కోసము కొంచెం వాటర్ కూడా వేయొచ్చండి. వద్దు అనుకున్న వాళ్ళు ఇలానే తినొచ్చు. చూడండి, ఈ విధంగా గోంగూర అంతా చక్కగా ముక్కలకు పట్టేలా మంచిగా కలపాలండి. అప్పుడు ముక్కలకు కూడా పుల్ల పుల్లగా ముక్కలకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు గోంగూర చికెన్ చాలా బాగుంటుంది. ఇష్టపడని వాళ్ళు ఉండరండి, అసలు చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలపాలండి. కలిపేసి మూత పెట్టాలి ఒక వన్ మినిట్ అట్లా. రైస్ కూడా అయిపోతుందండి. కుక్కర్లో రైస్ పెట్టాను కదా, రైస్ కూడా అయిపోతుంది. అలాగే కర్రీ కూడా అయిపోతుందండి. అంతే, వంట అయిపోయినట్టే ఈరోజు. ఈరోజు స్పెషల్ అండి. ఈరోజు సండే స్పెషల్లో నేను చికెన్ గోంగూర రైస్ వండానండి. మా పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి ఇలా అంటే వాళ్ళకి చాలా ఇష్టము గోంగూర చికెన్ అంటే. చూడండి, కొంచెం వాటర్ అట్లా వేసానండి నేను. వేసి కలుపు కలిపాను. ఈ విధంగా వాటర్ వేసి కొంచెం కలిపానండి. మన గ్రేవీ కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా కూడా వాటర్ వేయచ్చండి. అట్లని మరీ ఎక్కువగా వేయకూడదు, టేస్ట్ ఉండదు. కొంచెం వాటర్ వేసి కొంచెం మగ్గనివ్వాలండి. చక్కగా ఇలా ఆయిల్ అంతా కొంచెం పైకి తేలేటట్టు చిన్నగా స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. చూడండి ఎలా ఉందో, ఇలా అయిందండి కర్రీ. చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, చాలా బాగుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోతే చికెన్ గోంగూర సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి తిని చూడండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో అంతా చివరి వరకు చూసినందుకు thank you for watching.